దుడా బక్కదాన్నెల్లన్న ఏడాగురికి ఒక్కదాన్ని రోరెల్లన్న, ఏడాగురికి ఒక్కదాన్ని రోరెల్లన్న.
నీకు
నీకు చూడా బక్కదాన్నెల్లన్న ఏడాగురికి ఒక్కదాన్ని రోరెల్లన్న, ఏడాగురికి ఒక్కదాన్ని రోరెల్లన్న.
ఏడాగురికి ఒక్కదాన్ని రోరెల్లన్న, ఏడాగురికి ఒక్కదాన్ని రోరెల్లన్న.
నీకు చూడా ఒక్కదాన్నెల్లన్న ఏడాగురికి ఒక్కదాన్ని రోరెల్లన్న, ఏడాగురికి ఒక్కదాన్ని రోరెల్లన్న.
వాడు కొట్టే వీడు కొట్టే అన్న సన్నిలో నా
వాడు కొట్టే వీడు కొట్టే సంధిలో
వాడు కొట్టే వీడు కొట్టే అన్న సంధిలో నా సౌదిట్టరోరన్న సంధిలో నా సౌదిట్టరోరన్న.
చెల్లన్న సంధిలో నా సౌతి
ఓ పోసుకో పోసి పోసి అంటే నీకు కోసిందా, నీ అవ్వ కోసిందా, మీ కోడలు కోసిండ్రా?
లాంజ మామిడికాయ కొడితే ఏమనుకున్నావు?
నువ్వారా? నువ్వు కొడతావురా? ఏంది కొట్టురా ఒకసారి కొట్టురా. నువ్వు కొడతావు, నువ్వు కొడతావురా? కొడతావురా? కొడతావారా? ఒక అంత దమ్మున్నది. ఏ కొడతావురా నన్ను? నన్ను కొడతావురా?
ఇట్లా వచ్చాక రారా కొడతావా కొడతావా అన్నాక
నా మమ్మీ, నా మమ్మీ మిసలేని మొక్కపోనికి అదే మమ్మీ, నా మమ్మీ నేను కానీ కాదే మమ్మీ.
నేను ఎడగొట్టింది.
నా మమ్మీ నేను గింతగానం పెడితే ఒక్క నా సోదరులు గుంతలేదు అదే మమ్మీ. నా మమ్మీ ఇగో నా పిన్ని ఇగో ఎవరు ఊకుస్తుంది, ఎవరు ఊకుంచపోతుంది, నాది నేను ఊకుంచుకుంటాను మమ్మీ. మమ్మీ నువ్వు నెత్తికి ఏం షాంపూ పెడుతున్నావే మమ్మీ?
బోలసాబు బోలసాబు పెడుతుంది మీ మమ్మీ.
కమ్మగా వాసన మమ్మీ.
వాసన చూసుకుంటున్నా
ఇగో ఓ లంజ ఊకో, ఓ లంజ ఊకో,
ఏమంటున్నావే?
లంజ కొడుక నన్ను కొట్టినావు కదా, నేను నీకు అత్తనారా? నేను ఎటు పోతున్నావు అంటే నేను మా అవ్వ నేను పొక్కల పని కోసం మా అవ్వ పొక్కల పని.
ఎడిపోతాయి మరి. కుక్కల పని కాదు అండి, ఉపాధి పని కాదు అది.
మీ ఊర్లో ఉపాధి పని ఏమంటారు అక్క?
ఆగేవారుగా
ఏందో ఇది బాగా చూస్తున్నావు చూడకు.
ఇక్కడ లేదు, ఇక్కడ లేదు. ఉపాధి పని అంటారు, ఉపాధి పని.
ఉపాధి పని కోసం మళ్ళీ మా మమ్మీ ఏమో మగ్గం వరకే నేర్చుకుంటుంది, నేను మిషన్ గుట్ట నేర్చుకుంటా.
ఇంకా మీకు ఈ సోకు బాగా ఉందా నీకు?
మరే నేను అర్థం అనుకున్నా. అయ్యో మా మమ్మీ ఏమంటుంది చెప్పన్నా, బిడ్డ బిడ్డ అల్లునికి నువ్వు అవసరం అయితే అల్లుడు రావాలి, నీ కాళ్ళు మొక్కాలి నా కాళ్ళు మొక్కాలి, గప్పుడు నేను పంపి.
అక్క అత్తగారు మొత్తం బద్మాష్.
అరే అత్త కాళ్ళు మొక్కినోడే పేరు కత్తారు, అవ్వయ్య కాళ్ళు మొక్కినోడు అడుగు ముడతాడు.
భార్య కాలు మొక్కినోడు, భార్య కాలు మొక్కినోడు,
భార్య కాళ్ళు మొక్కినోడు బంగ్లాలు కడతాడు.
అందుకే రాజుల పగల కట్టినారా?
గట్లనే మరి. అవునక్క. ఇగో అయితే కానీ నేను గింతగానం కొడితే ఇంకా నీకు అత్తనా? వెనకైన పేరు ఏముండే? ఇక పిల్లని పేరు ప్రణయ్. నేను అత్తున్నాను. అయ్యో నాన్న చూడు బావయ్యా, సిరిగడ సీరే సిరిగడ రైగే మన ఇరుగొట్టు కదివేలి కాదురు.
చూడు అయ్యా.
చెవులు చూడు, చెవులు అన్నం చూడు, చెవుల కమ్మలు చూడు, నడుముకున్న వడ్డాణం చూడు, నన్ను చూడు, నా అన్నం చూడు, నువ్వు చేసిన మందం చూడు. అబ్బా. బావా నీ పేరు ఏముండే?
సరే.
ప్రణయ్ బావా. ఇగో day by day, weekend, week by week, month end, month by month, year end, year by year, life end, but love is no end బావా. చిరునవ్వుల వరం ఇస్తావా, చితిలో నుండి లేచి వస్తావా,
లేచి వచ్చినట్టే ఉన్నావు షిర్లకాంచేది.
మరు జన్మకు కరుణిస్తావా, ఈ క్షణమే మరణిస్తాను బావా.
ఎవరి గురించి?
ఇవన్నీ ఎక్కడ
ఏడ నేర్చుకున్నావు?
ఏంటిది ఇవన్నీ?
ఏ బాత్రూమ్ చదివినావు ఇవి?
ఇది సిరిసిల్ల కాడ బస్ స్టాండ్ బాత్రూమ్ లో నేర్చుకున్నా.
బస్సులు బాగా కనుక్కుంటే ఎవరు
ఇగో ఓకే.
ఇవన్నీ నేనే రాసిన.
బోకినది?
నేనే రాసిన ఫస్ట్ అంట.
అవును కానీ మా అత్తమ్మేది ఏది?
మీరిద్దరే
మా ఆంటీ? అయ్యో ఆంటీ నువ్వా? అయ్యో అయ్యో మా మామ ఇప్పుడు మామ ఇగో ఈయన నా గురించే చూస్తుండే, నేనే చేసుకుంటే నేను.
కాదు, భోగిస్తుంది ఎవరు భోగినా మరి?
బోకే కాదు బుకే.
బుక్కేనా?
ఇగో ఈయననే ఇది.
అది గులాబ్ పువ్వా?
గులాబ్ పువ్వు ఇస్తే ప్రేమ గుడిదైపోతుంది, చామంతి పువ్వు ఇస్తే ప్రేమ చచ్చిపోతుంది, మల్లె పువ్వు ఇస్తే ప్రేమ మడుగులో పడిపోతుంది, బంతి పువ్వు ఇస్తే ప్రేమ బాయిలో పడిపోతుంది అని పిచ్చి పువ్వు ఇచ్చిన.
పిచ్చి పువ్వు అంటే ఏంటిదే?
పిచ్చి పువ్వు అంటే పాలసంద్ర పువ్వు ఏరుగా పోయిన అక్కడ పట్టుకొచ్చి.
లొట్ట పిలిచాడు
ఇక అయితే కానీ ఏంద్రా పోషిగా ఏం బాగా మాట్లాడుతుంది? అవురా ఓ పోషిగా,
కాదే, ఎందుకే కవరం మాటలు నీకు?
అవురా నువ్వు కొడతా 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 అంటే నువ్వు అయినంగా కొట్టింది అన్నాడు, నేను అవ్వగారి గడ్డెక్కింది అన్నాడు.
ప్రాణంగా పిల్లగాడు అంత విసుకపడితే పాపం దాన్ని కూడా మోనకాడ ఎక్కువ కొడతామని అనుకున్నావు.
నువ్వారా నీ తుప్పు పడిన తలక నువ్వు కొట్టా, నిన్ను బండ మీద బండ పెట్ట, నిన్ను ఖరాబైన సైకిల్ గుద్ద, నిన్ను ఖరాబైన లారు గుద్ద.
గుద్ద కాదే మమ్మీ, యాక్సిడెంట్ అను.
యాక్సిడెంట్ యాక్సిడెంట్.
కాదే, కరవెళ్ళారంటే కూతుంది
మమ్మీ.
పెళ్ళాన్ని కొట్టాలంటే ఎప్పుడు కొట్టాలంటే వారం రోజుల ముందు చెప్పాలి.
ఎట్లా కొడుతురే?
అవునే రాజన్న? వారం రోజుల ముందు చెప్తే, వారం రోజుల ముందు చెప్తే మేము మంచి మంచి విటమిన్స్ తిని రెడీ ఉంటాం.
రాళ్ళ కొట్టింది ఎప్పుడన్నా? ఏంటి?
మంచి మంచి విటమిన్స్ తిని రెడీ ఉంటాం. రాత్రి 12ంటికి రావాలి, మమ్మల్ని లేపాలి. లేపి బెడ్రూమ్ లోకి తీసుకుపోయి దర్వాజా దగ్గర పెట్టి టీవీ సౌండ్ ఎక్కువ పెట్టి గుద్దులు గుద్దుతే పక్కపంటు ఉన్న నా సంవత్సరం డిబిల్లు డిబిల్లు అని సప్పు రావాలి. నువ్వు తప్పు అట్లా తలవాడు కొట్టా, నువ్వు అయినా కొట్టిందేనండి అవ్వగారి గడ్డెక్కింది అన్నాడు.
అంతేనా?
నీళ్ళ లేని పెట్టుకుని నాకినట్టే చెట్టుని చూసుకుంటే పని లేక బుక్కినట్టే.
అంతేనా?
మరి పిరికడు పిరికడు మీసాలు పిచ్చకుంట్లే వేసాను రా, నీ నోట్తో చచ్చినావు.
అయితే కానీ దాన్ని
అవురా?
పోసే ఇందేశ్ మీద అనుకున్నావు మరి.
మమ్మీ, అమ్మ కొన్ని బాగా మమ్మీ.
నానా నిలబడి సిక్తావా, పండుకొని సిక్తావురా?
ఎట్లా అట్లా చెప్తా మమ్మీ.
నాన్న నీకు పాలిద్దామని నాకు మస్తుగా ఉండరా, కానీ నేను లేచేది మబ్బుల 9:30కు లేస్తా.
మరి మబ్బుల 9:30 అయితే అదే.
ఇది ఏమైంది, గడ్డ అయిందా మమ్మీ?
గడ్డ కాదురా తమ్ముడు, తమ్ముడు ఉన్నాడు లోపల, బొత్తలు ఉన్నారా.
బొత్తలు ఉన్నాడా?
ఇగో అయితే నేను లేచే వరకు మబ్బుల 10:30 అవుతుంది.
మరి నువ్వు 10:30 దాకా వండుకుని ఉంటావు, పాలు ఎప్పుడు కేంద్రంలో పోసిస్తావు?
నేను పోసిరా ఆడచ్చి పిండుకుపోతున్నాను.
ఎవరు ప్రణయ
ప్రణయ్ ఇగో
ఆ ప్రణయ్కి మొక్కాలే.
ఆమె పోసే ఆ రాజు లేస్తుందట.
పోవారా, నీకు ముఖం లేదారా?
నాకు ముఖం లేదే.
ఎందుకురా?
ఇగో ఆయన భుజ మీద ముడవలే ముడవలే, అరకాల చెప్పులు ముడవలే, ఆయన తలిగేలే.
మందిన సంవత్సరం నా సంసారం చేస్తే కిల్ల కిల్ల నవ్వుతుర్రు. ఒక్కనా సంసారం ఉన్నదా నా అంత అందంగా ఈడ?
లేదే, నీ అంత అందం లేరు, నీ అంత లెక్క లేదు.
మరి ఇక్కడ చీరలను చూడనే లేరు నా అంత అందంగా.
రాజన్న సిరిసిల్ల జిల్లాలో లేరు.
ఇగో అయితే కానీ
నీ అంత జడనే లేదా?
అవును యారాల సబ్దేయం.
ఫోటో తీసుకో.
ఇగో ఈమె మా యారాలు, ఇగో ఈమె మా ఇయ్యపురాలు.
ఆమె ఇయ్యబ్రోలు ఎట్లయిందే?
వాళ్ళ కొడుక్కి మా కొడుకుని ఇచ్చిన.
ఏంది వాళ్ళ కొడుకు నీ కొడుకు నుంచి లగ్గం చేసినావా? వాళ్ళు ఏం చేసుకొని బతారే మరి?
ఏం చేసుకొని బతారు అంటే వెమ్లాడ కాడ కోలాటం వేసుకొని బతుకుతారు.
కింద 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 కింద.
అమ్మ ఏం కూడా రాజన్న గుళ్ళేనా?
ఏ గుంజకు గుంజకు మందిర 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 గుంజి మానం.
అయ్యా మళ్ళీ మంచిగా కొడుతాడు మరి.
ఇక అయితే కానీ పోతా.
ఎటు పోతున్నావే? ఓ జట్ట పొట్టి, ఏం రోగం మోపోయింది నీ రోగం పాడుగాను. జట్ట ముండ ఏడికెళ్తా అప్పుడు అంత సౌండ్ ఏం సౌండ్ ఏది?
నవ్వుతే కిల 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 నవ్వాలి, మాట్లాడితే గలగల గలగల మాట్లాడాలి, పిత్తుతే బర్ర అనిపించాలి.
ఓ నీ పో.
గట్లెందుకు మరి బర్రమని?
సానిగా అనగబట్టి ఇరకబట్టి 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 క్విక్ అన్నావు అనుకో, వీళ్ళందరినీ లేపుకపోతుంది. ఒక్కటిసారి మంది నా సంవత్సరాలకు రాని పిత్తులు నా ఒక్కదానికి వచ్చినా అని ఒక్కటిసారి బర్రు అన్నావు అనుకో, ఆయన పిత్తింది, బాలవనే పిత్తింది.
బరాబర్.
ఆ పేరన్నా వస్తుంది అయ్యా.
ఓ లంజముండ ఏ రోగమే? ఓ ఏందే
కొనపిర్రకు గడ్డ పుట్టింది, రాసిన కొద్దీ ఆయమంటుంది.
గట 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 రక్తానికి కింద వేసింది.
అవక్క ఈ ఊర్లే మీ మంది అంతా ఏం పని చేయబోతుర్రు? మన ఆడబిడ్డ ఏం పని చేయబోతుంది అడుగు ఒకసారి.
వీళ్ళు
తినుడు పండులే నా లెక్కన
ఏ
మళ్ళీ
ఓసి, ఏందే రాయకంగా రాక్తి మళ్ళా అవ్వ అయ్యా, అయ్యో ముండ గదేం కోకుడే నీ
బర్రె కూరకు బాలంతకు పడదయ్యా.
ఏందే?
బర్రె కూరకు బాలంతకు పడదు.
లంజముండ గంతగానే ఎందుకు తింటున్నావు బర్రె కూర?
ఇక ఏం చేయాలి మా, మేము తింటాం అయ్యా.
కాదే, ఈ లిప్టిక్ ఎవరు ఇచ్చిరా నీకు మరి? అగో చెట్టముండ.
కొట్టకాయ, కొట్టకాయ. పోరుడు కీస్మనే కడుపులా.
అత్తుండా మమ్మీ తమ్ముడు?
ఇక నాకు నేనా?
అత్తుండా?
ఇగో నువ్వు ఇట్లనే ఇట్లా కొట్టినావు అనుకో, మా మమ్మీకి పని చెప్పుడు అవుతుంది ఇక.
ఎందుకు?
కానుపు చేసానికి మంత్రసాని అద్దా?
మంత్రసాని. కూరగాయల మార్కెట్లో నిన్ను కూర్చుండబెట్టి మా డెలివరీ చేస్తుంది పో. ఇదిగో, ఇగో, ఇటు నీకు ఇటు,
నా రాత మందిని వాత.
ఇటు కానుపు చేసుకుంటా అటు వంకాయలు బెండకాయలే అని అమ్ముతుంది.
నా రాత మందిని వాత.
ఏ, ఇక మందిని వాత అంటే ఏమన్నట్టే?
నా సంసారం అయితే మంది నా సంసారం అందరికి లోకం అయిపోయింది.
ఎందుకే, ఏమైంది?
నీ సూపులే దొంగ సూపులు నాకు తెలియదా? ఇక అయితే కానీ అత్తది ఆగు.
ఏంది?
పో, పో, పోరా పో.
ఇగో.
ఏందే? అగో, ఏ, మంచి కూర్చో.
ఇగో, నీది నొచ్చిందా, మీ అవ్వది నొచ్చిందా, మీ చిన్న కోడలిది నొచ్చిందా? మిరప తోటలో గుల్లిత్తాంటి, ఒడ్డు కింద గుల్లిత్తాంటి, కంది చేనులో గుల్లిత్తాంటి. కొట్టకాయ, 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 కొట్టకాయ.
జట్ట బొట్టి. గట్ల అంటే ఏమన్నట్టే, గుల్లిత్తా అంటే ఏమన్నట్టే?
ఇగో మరి అవ్వగారేమో నిజామాబాద్ అక్కడవ్వ, మా అత్తగారేమో సిరిసిల్లోళ్ళు. మేము అక్కడ గుల్లిచ్చుకున్నాడు అంటాం.
ఏ, గుల్ల అంటారు.
గంప నింపించుడు అంటున్నా. మీరు ఇక్కడ దాన్ని మా దిక్కు గుల్ల అంటాం, మీరు గంప అంటారు. గట్ల.
గంప అంటాం. గట్ల కానీ ఇక వంకాయ తోటలాగా కూరగాయల గంప నింపిస్తా అంటే, ఇక టమాటా గంప నింపిస్తా అంటే గట్ల అని మాట్లాడాలి.
గట్ల, గట్లనయ్యా. ఇక పెట్టి పంచను.
ఏందే? నీకేం వచ్చిందని అని నూక్కుంటున్నావే?
నాది నొయ్యందే అయిందా అవ్వ? నాది నొయ్యందే అయిందా?
ఏంటిది? ఏంటిది?
కాదు, ఇదంతా పని. ఈ మంది నా సంవత్సరం అంతా వెమ్లాడ కోతురు పత్తేర. పత్తేర పోతే వాళ్ళ ఆటోకి సిగ్నల్ ఇచ్చుకొని ఆటో ఆపి ఆటో తీసుకొచ్చి మన పొలంలో పెట్టి నాటేపిచ్చి చేపించిన. గంట గజం వేయలేరా మీరు? వేసిర్రా?
గంట గజం.
గంట గజం.
గంట గజం.
వాళ్ళతో వేపించిన బాంచ.
అవునే, నీవు ఒక్కనాడన్నా పోసి పోసి ఇక్కడ వారి నారుగుంజ రాయంటే నారుగుంజ రాపోతి, నార్విక రాయంటే నార్విక రాపోతి, నాటేద్దాం రాయంటే రాకపోతే.
కొట్టకాయ, కొట్టకాయ, కొట్టకాయ.
వచ్చి అన్ని నూక్కుంటున్నావు ఏమైందంటే?
ఇగో.
అది ఎటువైనా పోసిగాడు, వీడు పోసిగాడు పిల్లలు.
ఎంత మంచి మాట అన్నావు అయ్యా.
ఎందుకే?
నాయకు మాట్లాడినావు కదా. అంత మంచి మాట.
మంచి మాట. ఇగో,
ఎటువైనా పడుకో, ఎటువైనా పోసిగాడు.
ఆ పోసిగాడు ఆడు పిచ్చల పాడుకోయాడు.
అట్లా అంటే ఏమన్నట్టు?
ఆందేమన్నా ఉందా? ఏం లేదు, మొత్తం ఆయన చూడకు.
అంటే ఆయన ఏంటి?
ఏంది? అవు. దాన్ని నమ్ముకోకు, దాన్ని నమ్ముకుంటే ఉన్నది అమ్ముకుంటావు నువ్వు. అది
ప్రణయ్, ఇట్లా అను, ఇట్లా.
ప్రణయ్, ఈయనే ప్రణయ్.
పెద్దవాడు వాడు.
ఆగో, చూసిర్రా, రమ్మనంగానే అత్తురు. మీరు చెప్పిన మాట వింటాడో వినడో కానీ నేను చెప్తే ఎట్లా వింటుండు చూసినావా? అట్లా కట్టుకోవాలి కొంగుకు.
ఎవరైనా షార్ట్ వేసుకునే ప్యాంట్ వేసింది మళ్ళా.
ఏయ్, ఏంటి అవి?
రుస రుసలు.
రుస రుసలు అంటే? రుస రుసలు అంటే?
ఏంటి అవ్వ?
పోలీసు వాళ్ళు లేపెట్టి అంటే గిన్నె ఉన్నారు పోలీసులు మరి.
పొడుగుకోవాలి, పొడుగుకోవాలి.
పొడుగుకోవాలంటే ఏంటి?
సిగ్గు తీయకు, చీర పేరు.
కానీ దయ్యముండా. అసలు సిగరెట్ గిట్ల పోయేవారా ఎవరన్నా?
పోలీస్ స్టేషన్ ముంగడుకో.
వాళ్ళు ఇటు బందే, ఇటు బందే అన్నిగా.
స్టేషన్ ముంగడుకో, పోలీస్ స్టేషన్ ముంగడుకో.
ఇగో నా ఫోటో తీసుకొని మీ ఇంటికి తగ్గించుకోరు.
ఎందుకు? దిష్టి బొమ్మ.
పని చేయదా? అందుకని పని చేయదా?
దిష్టి బొమ్మ పని చేస్తుంది, ఓ ఫోటో తీసుకో. అలాగే స్క్రీన్ షాట్ తీసి పంపిస్తా నీకు. ప్రింట్ కొట్టి తీసుకొచ్చాడు పెట్టి.
ప్రణయ్ తీసుకుంటాడు.
ఓ ఫోటో తీసుకో దీన్ని.
ఏ, ఆయన నమ్మద్దు. ఆయన స్టోరీ చెప్తా బాగా.
సెల్ఫీ దిగు, సెల్ఫీ.
సరే ఇక పో.
దాని బుట్టల.
కాడికి పావని చేసి.
ఇగో, ఇగో నీకు ఇది తెచ్చిన.
ఇదంటే ఏమతి?
అడిగే బింకి తెచ్చిన, ఒక్కటిసారి తాగు ఇక, పోతా.
సరే, పోయి ఇక, తాత, పోయి ఇక.
తమ్ముడు.
అను, ఆయన తను, తమ్ముడు ఆయన.
నాకు మరి.
ఆయన కట్ట ఏందో.
దా.
ఇగో.
ఇటు దా నాన్న. ఇగో.
ఏ, పోసి.
మాణిక్యాలు, మాణిక్యాలు.
ఇగో దా.
ఇగో దా. పోసుడు పాడుకొని అద్దె ఆగే.
ఇగో దా.
మాణిక్యాలు సరిపోవా నువ్వు?
మొన్నాడు.
ఇగో కొన్ని పాలు ఇగో.